కుప్పంలో టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుప్పంలో చంద్రబాబు రెండు రోజులు పర్యటించనున్నారని తెలిపారు.
కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం నియోజకవర్గంలో రెండు రోజుల పాటు చంద్రబాబు పర్యటించనున్నారని పేర్కొన్నారు. మొదటి రోజు పర్యటన వివరాలను వెల్లడించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ నుండి ప్రయాణం సాగిస్తారన్నారు. ఉదయం తొమ్మిది ఇరవై గంటలకు బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకుంటారని తెలిపారు. ఉదయం తొమ్మిది ముప్పై నిమిషాలకు బేగంపేట ఎయిర్పోర్టు నుండి బెంగళూరు విమానాశ్రయానికి ప్రయాణిస్తారని తెలిపారు. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకి బెంగళూరు హెచ్ఏఎల్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారన్నారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి పిఎస్ ఆసుపత్రి ఆవరణలోని హెల్ప్ ప్యాడ్కు చేరుకుంటారని వెల్లడించారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి కొత్తపేట కుప్పం మున్సిపాలిటీకి చేరుకుంటారని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కుప్పం ఎన్టీఆర్ భవనానికి చేరుకుంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు స్థానిక కుప్పం టీడీపీ నాయకులతో సమావేశం నిర్వహిస్తారని వెల్లడించారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు విరామం ఉంటుందన్నారు. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణకి చేరుకొని మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఆర్టీసీ బస్టాండులో బహిరంగ సభ నిర్వహిస్తారని పేర్కొన్నారు.
మన కుప్పం ముద్దుబిడ్డ, మనందరి ఆరాధ్య దైవం, ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల పర్యటన నిమిత్తం కుప్పం నియోజకవర్గానికి రానున్నారు. రేపు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు రోజుల పాటు కుప్పంలో పర్యటి పర్యటించనున్నారు. దాంట్లో భాగంగా వివిధ కార్యక్రమాలు, అలాగే ఒక బహిరంగ సభలో పార్టీ సభ్యులతో సంబంధించిన సమావేశాల్లో పాల్గొంటారు. దానికి సంబంధించి ఇరవై ఐదవ తారీఖు ఉదయం మనకి పదకొండు పదిహేను కల్లా పిఈఎస్ మెడికల్ కాలేజీలో ఉన్న హెలీప్యాడ్లో చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ అవటం జరుగుతుంది. అక్కడి నుంచి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ కొత్తపేటలో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ జరిగే మహాకుంభాభిషేకం కార్యక్రమంలో పాల్గొని పూజలు చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎదురుగా ఉన్న సమావేశ మందిరానికి రావటం, తెలుగు మహిళలు, మరి ఇతర ముఖ్య నాయకులందరినీ కలిపి మహిళలతోటి ఒక సమావేశం, మహిళల పాత్ర ఏంటి, వాళ్ళతో ముఖాముఖి, చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం కార్యక్రమాలు మహిళల కోసం చేయబోతున్నారు అనే అంశాలు ముఖాముఖి కార్యక్రమం ద్వారా వివరిస్తారు. వాళ్ళకి ఏమైనా సందేహాలున్నా సమస్యలున్నా కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడేటటువంటి అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మన ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర, కుప్పం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల నుంచి కుప్పం టౌన్లో అన్ని కలిపి రమారమి పదిహేను వేల మంది పైచిలకు నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కూడా తరలి వచ్చేలాగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. అందరూ ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తామా, ఆయన మళ్ళీ కుప్పం భవిష్యత్తు గురించి, కుప్పం నియోజకవర్గ భవిష్యత్తు గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉన్నారు, ఆశతో ఉన్నారు. మా భవిష్యత్తు ఆయనే కాపాడతారనే నమ్మకంతో ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకి అదే రోజు రంజాన్ మాసం కాబట్టి ఖచ్చితంగా ముస్లిం సోదరులతోటి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొంటారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ దువా కార్యక్రమం, ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందు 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 చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కూడా చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావటం, ఇక్కడ ముఖ్య నాయకులతోటి సమావేశం అనేది ఉంటుంది. ఆ రోజుతోటి ఇరవై ఐదో తారీఖు షెడ్యూల్ అనేది ముగుస్తుంది. ఇరవై విశేషంగా ప్రజలు తరలి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి నైతిక మద్దతు తెలిపి లక్ష ఓట్ల మెజార్టీతోటి మేము మిమ్మల్ని గెలిపిస్తాము అనే విధంగా ప్రజలు రావాలని చెప్పనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కుప్పం భవిష్యత్తు అలాగే రాష్ట్ర భవిష్యత్తు కూడా మార్చేటటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే అంశాన్ని గుర్తుపెట్టుకొని అందరూ సహకరించాలని, అలాగే ఈ కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇతర రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అలాగే కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా election commission code of conduct ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్ని రూల్స్ ఫాలో అవుతూ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పనేసి నిర్వహించే దాంట్లో భాగస్వాములు అవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని దగ్గరుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనని పూర్తి స్థాయిలో ప్రత్యక్ష ప్రసారాలు అలాగే ప్రింట్ మీడియా ద్వారా కూడా తెలియజేయాలని కోరుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. దేశాల్లో భరోసా కావాలి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఉద్యోగాల పరంగా కావచ్చు, ఇంకేదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రిలేట్ కావచ్చు, ఈ కుప్పం ఏ విధంగా అభివృద్ధి చెందితే బాగుంటుందో అనే అంశాలు కూడా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అడిగేదానికి ఆయన వాళ్ళ భవిష్యత్తుకి ఏ విధంగా భరోసా ఇస్తారనే అంశాలు కూడా ఆ కార్యక్రమంలో చర్చిస్తాం. తర్వాత హంద్రీనీవా, మన రాజుపేట దగ్గర హంద్రీనీవా కాలవ పనులు, అలాగే మొన్న జరిగిన కార్యక్రమం ఏ విధంగా జరిగిందో మనందరికీ తెలుసు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేము పూర్తి చేశాం పూర్తి చేశామని చెప్పి నీళ్ళు ఇచ్చామని చెప్పి ఏ విధంగా చేశారో మన రాష్ట్రం మొత్తం చూసాం. అద్దెకు గేట్లు తెచ్చి పెట్టి నీళ్లు మోటార్లతో కాలువ నింపి వదిలి ఏ విధంగా చేశారో చూసాం. ఆ అంశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సోషల్ మీడియాను మీడియా ద్వారా కూడా చూడటం జరిగింది. సో ఆ పనులను కూడా ఒకసారి పరిశీలించి ఆ ఆనాడు ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా రూపొందించారు, ఎంత నిధులు ఇచ్చాము, ఎంత పనులు పూర్తి చేశాం, పదమూడు శాతం పనులు ఎందుకు మిగిలినాయి, ఈ అంశాలన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు నాయుడు గారు అక్కడ అక్కడ ప్రజలకి వివరించే కార్యక్రమం ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావటం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు, బూత్ కన్వీనర్లు, ఇతర జనసేన పార్టీ నాయకులు, వాళ్ళకు సంబంధించిన బూత్ కన్వీనర్లు, బీజేపీ పార్టీ నాయకులు, బూత్ కన్వీనర్లు అందరితో మాట్లాడి ఎన్నికలకు ఎలా వెళ్ళాలి అనే అంశం మీద దిశానిర్దేశం అనేది చేయటం జరుగుతుంది. ఆ రోజుతోటి తర్వాత కార్యక్రమాలన్నీ, పొలిటికల్గా ఉండే కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. నైట్ ఇక్కడే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోనే స్టే చేసి ఇరవై ఐదు రాత్రి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో, అలాగే ఇరవై ఆరు రాత్రి కూడా ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోనే సార్ ఉంటారు. ఇరవై ఆరు ఇరవై ఏడు ఉదయం తొమ్మిదిన్నరకు ఇక్కడి నుంచి పలమనేరులో జరిగేటటువంటి ప్రజాగళం సభకి మన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రోజులు కూడా జరిగే కార్యక్రమాలని కార్యక్రమాలకు అన్నిటికి కూడా మరీ ముఖ్యంగా బహిర్ కేవీఆర్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు అన్ని మండలాల నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి, పార్టీ నుంచి ఇప్పటికే చాలామంది, చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు వచ్చినప్పుడు ఇప్పటికే రమారమి రెండు వేల మంది పైచీలకు వివిధ స్థాయిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చి చేరటం జరిగింది. రేపు కూడా చాలామంది నాయకులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు కూడా కొంతమంది ఆయనతో పాటు చేరేదానికి అన్ని కార్యక్రమాలు కూడా పార్టీ విస్తరణ విభాగం కన్వీనర్ డాక్టర్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా జరిగి ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకొని అక్కడి నుంచి door to door campaign Babu Nagar, మనకి చంద్రబాబు నాయుడు గారు ఆ కాలనీని ఇవ్వటం, అక్కడున్న మెజారిటీ దళిత సామాజిక సంబంధించిన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించింది చంద్రబాబు నాయుడు గారు. ఆ కృతజ్ఞత వాళ్ళు బాబు నగర్ అని చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయిన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్వహించి అక్కడి నుంచి మనకి ఎన్టీఆర్ భవన్ మనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి యువతతో మీటింగ్, ఈ కుప్పం నియోజకవర్గ సంబంధించిన యువతతోటి, అంటే మా భవిష్యత్తు మా భవిష్యత్తుకి ఒక భరోసా అనేది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలరు అని చెప్పనేసి ఈ నియోజకవర్గంలో యువత, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న యువత కూడా భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఈ కుప్పం నియోజకవర్గం ఎలా ఉండాలనుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు యువతతోటి ముఖాముఖి నిర్వహిస్తున్నారు. దానికి కుప్పం నియోజకవర్గంలో ఉన్న యువతను కూడా మేము ఆహ్వానించాం. అందరూ వచ్చి మీకు
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.